పరిగెత్తి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వీరభద్రావతారానికి ఉద్రేకం ఆగక ఆ పట్టిసాన్ని తీసుకెళ్ళి, ఆ కత్తిని తీసుకెళ్ళి గోదావరి నదిలో కడిగాడు. ఎక్కడ ఆయన కత్తిని కడిగాడో అదే పట్టి సంక్షేత్రమైంది. ఆ మహానుభావుడు వీరభద్రుడి యొక్క ఉగ్రకళ తగ్గకపోతే దేవతలందరూ కూడా వచ్చి స్తోత్రం చేసినా ఆయన ఉగ్రత శాంతించకపోతే అప్పుడు మళ్ళీ జగదంబని ప్రార్థన చేశారమ్మా, దేనివల్ల తగ్గుతుందని. అంటే అమ్మవారంది, నా పదహారు కళలలో ఒక కళ భద్రకాళీదేవిని పంపుతున్నాను అంటే ఆ భద్రకాళీదేవి వచ్చి అశ్శరభ దశరభ అశ్శరభ దరభ అంటూ ఆడింది. ఆయన ఏం లెక్క పెట్టల, అంతే ఉగ్రంగా ఉన్నాడు. ఇలా కాదని ఆ భద్రకాళీ స్వరూపం గోదావరి నదిలో స్నానం చేసి పైకొచ్చింది. పైకొచ్చి కన్నెపిల్లగా కనపడింది. కనపడేటప్పటికీ ఇంత ఉగ్రస్వరూపము తగ్గిపోయి ఆమె చిటికిన వేలు పట్టుకుని మన ఇద్దరం పెళ్ళాడదామన్నాడు అని నడిచి వెడుతూ ఉంటే మునిమండలి కనపడింది, మునులు కనపడ్డారు. వాళ్ళు వీళ్ళిద్దరికీ మాకిద్దరికీ వివాహం చేయమన్నాడు. ఇద్దరినీ ఒకే పీట మీద కూర్చోబెట్టి గబగబా పీటేసి ఒక పీట మీదే కూర్చోబెట్టి ఇద్దరికీ పెళ్లి చేశారు. అందుకే మునిమండలి మునిమండలి ఇప్పటికీ తూర్పుగోదావరి జిల్లాలో మురమళ్ళ మురమళ్ళ క్షేత్రం, ఒక పీఠం మీదే ఉంటారు వీరభద్రుడు భద్రకాళి. కన్యపిల్లకి కన్యపిల్ల రూపంలో వస్తే పెళ్లి చేసుకుని శాంతించాడు కనుక ఇప్పటికీ ఆ క్షేత్రానికి ప్రతిరోజు వశిష్ఠాది మహర్షులందరూ వచ్చి దర్శనం చేసుకుని వెడతారు. అందుకే ఆ క్షేత్రం నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఏ కారణం చేత పెళ్లి కాని వాళ్ళు కూడా మురమళ్ళ వెళ్ళి కళ్యాణం చేసుకుంటే పెళ్ళి అయిపోతుంది. ఎంతమంది ఆడపిల్లలు మగపిల్లలు అలా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆనాడు వీరభద్రుడు అలా శాంతి పొందాడు. ఆ రోజున వీళ్ళందరూ సత్యలోకంలో బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అంతటి మహానుభావుడు పరమశివుడి జోలికి వెళ్ళమని మీకెవరు చెప్పారా? వెళ్ళి చేతులు కాల్చుకున్నారు, పదండి వెళ్ళి ప్రార్థన చేద్దామన్నారు. వీళ్ళందరినీ తీసుకుని మళ్ళీ కైలాస పర్వతం మీదకి వెళ్ళారు. అయిపోయింది జరగవలసిన కార్యం నిగ్రహించేశాడు మహానుభావుడు. తన కుడి తొడ మీద ఎడమ కాలు పెట్టుకుని, ఎడమ చేయి ఎడమ కాలు మీద ఎడమ మోకాలు మీద పెట్టుకుని